కూటమి ప్రభుత్వము వచ్చి ఏడాది అయింది. మనము రాష్ట్రమంతా పండగలా చేసుకుంటున్నాము. ఈ వైసీపీ కాంగ్రెస్ వాళ్ళు చూస్తే అది ఇలా అమ్మబడి ఇలా 15,000 15,000 15,000 అందరికీ చెప్పుకుంటానే పోతున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అతనికే తెలిసి ఉంటుంది ఏమి వేసినాడా లేదా అనేది. సూపర్ 6 పథకాలు ఈ పొద్దుటితో ఆగస్టు వస్తే 5 సూపర్ పథకాలు అమలు చేసినారు. ఇంత అమలు చేసిన ప్రభుత్వము ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంతవరకు చేసిన పాపాన్ని పోలే. ఆయన ఒక్క సంవత్సరం ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఒక పథకం కూడా చేయకుండా ఏదో బటన్ నొక్కేది, 10,000 మందిలో 5,000 మందికి నొక్కేది, ప్రపంచమంతా ఏమో బటన్ నొత్తాడు బటన్ నొత్తాడు అని చెప్పి పోయేది. ఒక్క అభివృద్ధి పనులు చేయలేదు. ఆయనకు సిగ్గు మానం ఉంటే ఒక్క మనిషిని కూడా ఈ పొద్దు అమరావతిలో ఆ ఆడవాళ్ళను అందరూ వేసులు అని చెప్పి మాట్లాడితే ఒక్క మాట కూడా ఇప్పి రాలేదు. ఆయన భార్య వేసి కదా మొత్తం ఆడవాళ్ళతో పాటు ఆయమైనా వచ్చి మీకు బుద్ధి లేదు ఆ మాట మాట్లాడకూడదు, ఆడ మనిషి కూడా మాట్లాడచ్చు కదా. ఇంత అన్యాయంగా ఉంటే అతను ముందుకు రావాలని ఉన్నాడా? ప్రభుత్వం ఖచ్చితంగా ఆయన వైఎస్ఆర్ ప్రభుత్వం కూల్చుకోవాలని ఉన్నది. ఏ మాత్రం వైఎస్ఆర్ ప్రభుత్వం పైకి రాదు. ఇంకైనా కూడా ఇన్ని పథకాలు ఆగస్టు లోపల మొత్తం సూపర్ 6 పథకాలన్నీ అమలు చేసిన ప్రభుత్వము తెలుగుదేశం కూటమి ప్రభుత్వమేనని చెప్పి ఘనంగా చెప్పుకోవాల్సిన గర్వము ప్రజలకు, మన అందరికీ, మన నాయకులందరికీ ప్రజల్లోకి తీసుకుపోవాలని నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేసి విరమించుకుంటున్నాను.
వైసీపీ ప్రభుత్వం బండ్ల ద్వారా ఇంటింటికి బియ్యం ఇస్తున్నాము, ఇప్పుడు ఇంటి దగ్గర రేషన్ తీసుకెళ్ళలేకపోతున్నారు, దీనిపైన విమర్శలు.
రేషన్ బియ్యం కాదు తోలుతా ఉండేది వాళ్ళు. ఎక్కడైతే లిక్కర్ ఉందో కర్ణాటక లిక్కర్ వాళ్ళకి వచ్చి ఆ బండ్లలో సప్లై చేసేదానికి ఆ బండ్లు తోలుతున్నారు.
ఆ లిక్కర్ తోలుతా ఉన్నారు.
కానీ ప్రజలకు బియ్యం తోలే బండ్లు కాదు అవి.
పనులు క్యాన్సిల్ అయిపోయినాయి మనం.
ఎక్కడ కర్ణాటక
ఉన్నేలే ఉన్నేలే ఉన్నేలే
నుండి వచ్చి ఆ మందు తీసుకొచ్చి డోర్ డెలివరీ ఇచ్చేదానికి ఈ బండ్లు వాడుకున్నారు. కానీ ప్రజలకు బియ్యం తోలుకోవడానికి మాత్రమే ఈ బండ్లు వల్ల ఎప్పుడు కూడా ఎన్ని బండ్లు పట్టుకున్నారో ఏమి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలుసు, ఎంతమంది కేసులు ఎదుర్కొన్నారు, ఎంతమంది జైలు పోతున్నారు కూడా మీ పత్రికా విలేకరులకు అందరికీ బాగా తెలిసింది.
రేషన్ షాపుల ముందర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు, దీనిపైన
ఇది
ఏమి
రేషన్ షాపుల ముందర ఇప్పుడు క్యూలో
ఏమి ఇబ్బంది లేదు, ఎక్కడా ఇబ్బంది లేదు.
ఎక్కడా లేదు. మీరు రాండి, మీరు ఎక్కడ రాండి, ఎక్కడైనా క్యూ ఉందా లేదా?
15 రోజులు రోజు 10 గంటల నుంచి 15 రోజులు ఇస్తున్నాం.
రోజు తెల్లారి 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు యా స్టోర్ దగ్గర పాప అనే ఉన్నారు. ఏ ఒక్క మగనైనా మేము ఇబ్బంది పడినామని ఎవరైనా చెప్పమనండి, దానికి మేము సమాధానం చెప్తాం.
4వ తేదీకి అంతా క్లోజ్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు.
వృద్ధులకు వికలాంగులకు కూడా ఇంటి దగ్గరికి పంపించే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా కేవలం బియ్యమే కాకుండా రాబోయే రోజుల్లో అన్ని రకాల ముందు ఏ విధంగా అయితే వస్తున్నాయో అన్ని రకాల వస్తువులను, వ్యవసాయ అన్ని రకాల ఆహార ఉత్పత్తులను అందజేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
వస్తువులు నుండి ఎదురు చూస్తూ ఉండే వాళ్ళకు ఈరోజు 70 లక్షల పింఛన్లు బట్టుబడి చేసే ఘనత కూడా కూటమి ప్రభుత్వము చేస్తున్నది. ఇంతకన్నా చేసింది ఏముంది? డిఎస్సి పెడతా ఉన్నారు, అన్ని పెడతా ఉన్నారు, అన్ని ఈరోజు అమలు చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ పథకాలన్నీ ప్రజలకు తీసుకోవాలని నాయకులకు అందరికీ కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన కాలం నుండి రౌడీయిజం పాలన నడుస్తుంది అంటున్నారు, దీనిపైన ఎట్లా?
అది వాళ్ళకే తెలాల, ఎందుకంటే ఎవడు రౌడీలు ఎవడు మంచోడు అనేది
అది అప్పుడు రౌడీజం
ఎవరు
తెలుగు
వాళ్ళే
ఎవరు ఎవరు?
ఈ రోజు కూడా తెలుగుదేశం వాళ్ళు రౌడీజం చేయలేదు, కానీ ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళు రౌడీజం చేస్తున్నారని చెప్పి అందరికీ తెలుసు.
తెలుసుకోవాలి. అది నిన్న పొగాకు రైతులను మాట్లాడేదానికి పోయి ఆ పొగాకు అంతా నాశనం చేసి తొక్కేసి వాళ్ళు రైతులంతా బొమ్మిడి కొట్టుకుంటున్నారు. పొగాకు రైతులను విమర్శించి వాళ్ళను అడిగి వాళ్ళను విమర్శించడానికి పోయి వాళ్ళ పొగాకు నాశనం చేసేసి అయిన వాళ్ళ రౌడీలంతా తొక్కేసి గబ్బు పట్టించేశారు.
చెప్పినాం అది అయిపోయింది కదా.
ఇటువంటి రౌడీయిజం వాళ్ళు చేస్తూ ఉండారా మేము చేస్తూ ఉండారా అనేది ప్రపంచానికే తెలుసు, దేశానికే తెలుసు, రాష్ట్రానికే తెలుసు. అది ఇంకొకసారి జగన్ మరీ మరీ తెలుసుకోవాల్సిన విషయం.